హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో ఒక స్నాక్ రెసిపీ చేసుకుందామండి. అవే గోధుమ పిండి బిస్కెట్స్ అండి. ఈ గోధుమ పిండి బిస్కెట్లు ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూద్దాము. ఇవి పిల్లలు లంచ్ బాక్సుల్లో స్నాక్స్గా పెట్టడానికి చాలా బాగుంటాయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, సింపుల్గా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మనకి తినేటప్పుడు క్రిస్పీగా టేస్టీగా బాగుంటాయి. ఎవరైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇవి ఎలా తయారు చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. ఒకసారి వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం మనం గోధుమ పిండి తీసుకోవాలి. మనం ఏదైనా కప్పు కానీ గిన్నె కానీ కొలత పెట్టుకొని దాంతో మనం 3 కప్పులు తీసుకుంటున్నాం. 3 కప్పుల పిండితో ఇప్పుడు మనం ఈ గోధుమ పిండి బిస్కెట్లు తయారు చేస్తున్నాం. ఈ విధంగా 3 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. కావాలంటే మైదాతో కూడా చేసుకోవచ్చండి. అదేవిధంగా మనం ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, అది కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అలాగే యాలకుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి టేస్ట్ కోసం. ఈ విధంగా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం నెయ్యి ఒక 3 టేబుల్ స్పూన్లు లేదా 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నెయ్యి అనేది కరగబెట్టి వేడిగా ఉన్నప్పుడు ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి స్పూన్తో కలుపుకొని ఆ తర్వాత చేత్తో మనం మొత్తం బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం పిండి చేత్తో ఇలా నలుపుతూ కలుపుకోవడం వల్ల మనం బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మనకి ముద్దలాగా వచ్చే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. మనకి బ్రెడ్ పొడి ఉంటుంది కదా, అలా పొడి పొడిలాడినట్టుగా ఉండాలన్నమాట పిండి అనేది. ఇలా మనం చేత్తో ఒకసారి గట్టిగా ఇలా పిండి పట్టుకుంటే ముద్దలాగా అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒకసారి చెక్ చేసుకుంటే మన పిండి ముద్దలాగా వచ్చిందా లేదా అని చూసుకుంటే చూసారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఈ 3 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బెల్లం ఈ విధంగా మెత్తగా దంచుకొని మనం పాలు పోసి నానబెట్టుకోవాలి. ఈ క్లిప్పింగ్ నేను యాడ్ చేయడం మర్చిపోయానండి, అందుకని ఇప్పుడు పక్కన మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా బెల్లం దంచి ఆ తర్వాత మనం పాలు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే మనకి ఇవన్నీ చేసేసుకునే లోపు బెల్లం అనేది కరిగిపోతుంది. అంటే ఫస్ట్ మనం పిండి కొలుచుకొని పోసుకొని ఇవన్నీ చేసుకోవడానికి ముందే ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం అనేది మొత్తం పాలల్లో మిక్స్ చేసుకుంటే కరిగిపోతుంది. పాలు అనేవి కాచి పూర్తిగా చల్లారిపోవాలండి, లేకపోతే బెల్లం వేస్తే ఒక్కొక్కసారి విరిగిపోతాయి. అందుకని చెప్పేసి మనం పక్కన పెట్టుకుంటే కరిగిపోయిన తర్వాత మనం ఒక జల్లెడ గరిటె పెట్టుకొని వడపోసుకున్నాం కదా, ఇందులో ఆ విధంగా వడపోసుకొని మనం కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి పోసేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
మనకు ఇలా కలుపుకుంటూ ఉంటే పిండి ముద్ద అనేది తయారవుతుంది, చపాతీ ముద్దలాగా. పాలు పోసి చేసుకోవడం వల్ల ఈ గోధుమ పిండి బిస్కెట్స్లు చాలా టేస్టీగా ఉంటాయండి. పాలు ఇష్టం లేని వాళ్ళు వాటర్ పోసైనా నానబెట్టుకోవచ్చు. మనం ఆ బెల్లం పోసుకున్న తర్వాత అందులో కావాలంటే మళ్ళీ కలుపుకోవడానికి కూడా పాలు పోసి మిక్స్ చేసుకోండి, చాలా బాగుంటాయండి. అసలు పాలు వద్దు అనుకుంటేనే వాటర్తో చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం చపాతీ ముద్దలాగా వచ్చే వరకు మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. కావాలంటే మనం ఈ బెల్లం ప్లేస్లో పంచదార వేసుకోవచ్చు, పటిక బెల్లం పొడి వేసుకోవచ్చు. ఈ విధంగా మనకి స్వీట్ ఏది కావాలంటే అది వేసుకొని చేసేసుకోవచ్చు. బెల్లం కరగబెట్టి కూడా పోసేసుకోవచ్చండి. ఈ విధంగా పాలల్లోనే కాకపోయినా ఈ విధంగా ముద్దలాగా వస్తే సరిపోతుంది. మనం ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి వేసుకొనైనా చేసుకోవచ్చు, గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. మనం హెల్తీగా కావాలి అంటే ఈ విధంగా గోధుమ పిండితో చేసుకుంటేనే చాలా టేస్ట్గా బాగుంటాయండి. ఈ విధంగా చేసుకోవాలి. మనం ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండి ముద్దలో నుంచి ఒక చిన్న ముద్ద తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఈ పిండి ముద్దని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఈ పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ చపాతీ పీట తీసుకొని మనం చపాతీ ఎలా అయితే రోల్ చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలి. కానీ కొంచెం మందంగా ఉండేలాగే చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా, మరీ ఎక్కువ మందంగా కాకుండా మనకి మీడియం సైజులో ఉండేలాగా చేసుకోవాలి. మనం పాలు పోసి కలుపుకున్నాం కదా, ఈ విధంగా చేసేటప్పుడు మనకి పెద్ద కష్టంగా ఉండదండి, సాఫ్ట్గానే ఉంటుంది. ఈ విధంగా మనం చేసుకున్న తర్వాత ఎడ్జ్లన్నీ కూడా తీసేసి మనం కట్ చేసుకుంటే చిన్న చిన్న పీసెస్గా మంచిగా వస్తాయి. ఇంత మందంగా ఉంటే సరిపోతుందండి. మనకు చిన్న చిన్న బిస్కెట్ లాగా మంచిగా చాలా బాగుంటాయండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోవు, చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. పాలు పోసి కలపడం వల్ల టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఈ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మనం ఈ పిండి ముద్ద చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకేసారి మనం చేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది చేసుకోవడం ఒక్కటే టైం పడుతుందండి, మిగతా ప్రాసెస్ అంతా ఈజీగానే అయిపోతుంది. ఇవి మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా చాలా త్వరగా వేగిపోతాయి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఈ విధంగా చేసుకోవాలి. మనం సైడ్ ఎడ్జులు తీసాం కదా, అవి కూడా మళ్ళీ మనం పిండి ముద్ద చేసుకునేటప్పుడు అందులో కలిపేసి చేసుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉన్న పిండిని రెండు భాగాలుగా చేసేసుకొని ఈ విధంగా మళ్ళీ మనం అదేవిధంగా అంత మందంలో చేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలాంటివి చేసుకునేటప్పుడు ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకళ్ళు ఇవి చేసిస్తూ ఉంటే ఒకళ్ళు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే ఇంకా చాలా త్వరగా అయిపోతుందండి. మనకి స్వీట్ అన్నీ ఇందులోనే వేసాం కదా, అతుక్కుపోవడం కానీ అట్లా ఏమీ ఉండవండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా పీసులు కట్ చేసుకొని మనం ప్లేట్లో వేసుకున్నా కూడా ఒకదానికి ఒకటి అతుక్కోవడం అసలు అలా ఉండవండి. నెల రోజుల వరకు కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. కానీ అన్ని రోజులైతే ఉండవు. ఈ బిస్కెట్స్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా అన్నింటినీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇవి చేసుకునేలోపు మనం ఆయిల్ కూడా డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద పెట్టాను, వేడైంది. ఇప్పుడు వీటిని తీసి మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు కూడా ఒకేసారి వేయకుండా ఈ విధంగా విడివిడిగా వేసుకుంటే మనకు ప్రతి బిస్కెట్ కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా లోపటి నుంచి కూడా ఫ్రై అవుతుంది. ఈ విధంగా మనకి కడాయికి ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకోవాలి. ఇలాంటివి చేసుకునేటప్పుడు మనం ఐరన్ కళాయిలో చేసుకుంటే చాలా బాగుంటుందండి, అంటుకోవు. అదేవిధంగా చాలా త్వరగా మనకి ఇవి వేగడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా వేసిన తర్వాత వెంటనే కదల్చకుండా ఒక నిమిషం అలా వదిలేసి ఆ తర్వాత మనకి పైకి కిందకి టర్న్ చేస్తూ కలుపుకోవాలి. చూసారు కదా, కలర్ కూడా చాలా బాగా వస్తుందండి మనం పాలు పోసి కలుపుకోవడం వల్ల. ఈ విధంగా ఒక పక్క వేగిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకుంటే రెండు పక్కల కూడా మంచిగా కాలుతాయి. మనకి ఆయిల్లో ఉన్నప్పుడు కొంచెం కలర్ తక్కువగా అనిపించినా కూడా ఆరిపోయేటప్పటికల్లా కలర్ బాగా తిక్కుగా వస్తాయి. ఈ విధంగా మనం వేగిన తర్వాత తీసి ఈ విధంగా జల్లెడ గంటలో వేసుకొని తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అనేది అస్సలు ఉండదండి. చూసారు కదా, ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని తీసుకొని టిష్యూ పేపర్ కానీ అలాంటిది ఏదైనా వేసుకొని అందులో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అలాగే మిగిలిన వాటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కళాయికి ఎన్ని పడితే అన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోతాయి. మనం ఆయిల్ మరీ హీట్ అవ్వకుండా ఉన్నప్పుడే వేసుకోవాలి, లేకపోతే మనకి లోపల పచ్చిదనం అనేది ఉంటుంది, పైన వేగుతాయి. అందుకని చెప్పేసి ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మంచి కలర్ రాగానే తీసుకోవడమే. ఈ విధంగా వచ్చిన బిస్కెట్స్ని మనం సాయంత్రం టీ తాగే టైంలో అయినా లేదా పిల్లల బాక్స్లోకైనా కూడా చాలా చాలా బాగుంటాయండి. ఈ విధంగా తీసుకొని మనం చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఈ విధంగా అన్నీ కూడా కళాయిలో వేసి ఫ్రై చేసుకోవాలి. మన బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.